రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఇస్తున్న బడ్జెట్ లెక్కల ప్రకారం ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అప్పు చూస్తే నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు. అయితే ఇది బడ్జెట్లో పేర్కొన్న అప్పు మాత్రమే, ఇంకా అసలైన అప్పు చాలా ఉంది. అది తర్వాత ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల నలభై వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు ఉంది. అంటే రెండు వేల పంతొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టే నాటికి ఇంత అప్పు ఉంది. రెండు వేల ఇరవైలో మూడు లక్షల ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు ఆ అప్పు మారింది. అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి సంవత్సరంలోనే ఆయన చేసినటువంటి అప్పులు దాదాపు యాభై కోట్ల పైగానే. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలో యాభై వేల కోట్లు అప్పు చేశాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మరొక యాభై వేల కోట్లు అప్పు చేశాడు. రెండు వేల ఇరవై రెండులో నలభై వేల కోట్లు అప్పు చేశాడు. రెండు వేల ఇరవై మూడులో యాభై ఒక్క వేల కోట్లు అప్పు చేశారు. ఆ లెక్కన రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల నుంచి ప్రస్తుతం నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు అప్పు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఉంది. అయితే ఈ అప్పు మాత్రమేనా, ఇంకా ఏమైనా ఉందా? ఇదే అసలు ప్రశ్న. నిజం చెప్పాలంటే ఇది కేవలం డబ్బు రూపంలో, లోన్ రూపంలో తీసుకొచ్చినటువంటి అప్పు. కానీ చాలా వరకు లెక్కలు చెప్పనటువంటి అప్పులు చాలా ఉన్నాయి. మన ప్రభుత్వ ఆస్తులతో పాటు లోన్కి సంబంధించి, అంటే లోన్ తీసుకోవడానికి కానీ లోన్ ఇవ్వడానికి కానీ అధికారం లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క చట్టాన్నో లేకపోతే ఆ యొక్క జీవోను అధిగమించి, అంటే పరిధి దాటి ప్రభుత్వ స్థలాల్ని, అంటే ప్రభుత్వ స్థలాలంటే స్కూల్స్ కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, ప్రభుత్వ ఆఫీసులు కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ, ఇవన్నీ కూడా తాకట్టు పెట్టేసింది వైసీపీ ప్రభుత్వం. వీటికి ఇంకా లెక్కలు తేలడం లేదు. ఒక్కొక్క ప్రాపర్టీని దాదాపు మూడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల మధ్య అప్పు చేశారు. ఇవన్నీ చూసినా కూడా మరి కొన్ని వేల కోట్లు అవుతున్నాయి. వీటన్నింటికీ కూడా తలకాయ నొప్పిగా మారింది ప్రస్తుతం ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు కూడా చాలా కోట్లు అప్పు చేశాడు. జనవరి నుంచి మార్చి వరకు పన్నెండు వేల కోట్లు అప్పు చేశాడు. అలాగే జనవరిలో ఏడు వేల కోట్లను, ఫిబ్రవరిలో నాలుగు వేల కోట్లను ఆ విధంగా తీసుకొచ్చారు. అలాగే మార్చిలో మార్చిలో వెయ్యి కోట్లను కూడా తీసుకున్నారు. అయితే ఇదంతా కూడా కేంద్రం అనుమతిస్తేనే జరుగుతుంది కాబట్టి కేంద్రానికి కూడా కొంత తప్పుంటే ఉండొచ్చు. ఈ మధ్య పార్లమెంట్లో జరిగినటువంటి సమావేశాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుల భారం పెరుగుతుందని కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. రాష్ట్రాల్లో అప్పులపై అనేక మంది ఎంపీలు లోక్సభలో అడిగిన ప్రశ్నలకు కేంద్రం సమాధానం కూడా చెప్పింది. దేశంలోని రాష్ట్రాల వారీగా అప్పుల జాబితాను కేంద్రం బయటపెట్టింది కూడా. ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం కూడా అప్పులు భారీగా పెరిగినట్లు వెల్లడించింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నాటికి అప్పుల్లో పదిహేడు పాయింట్ ఒక శాతం పెరుగుదల. అలాగే ఏపీ జీడీపీలో కూడా గత మూడేళ్లుగా అప్పుల శాతం పెరిగినట్లు వెల్లడైంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర జీడీపీలో అప్పుల శాతం నలభై రెండు పాయింట్ మూడు శాతం ఉంది. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర జీడీపీలో అప్పుల శాతం తగ్గిందని తెలిపింది. రెండు వేల పదిహేనులో రాష్ట్ర జీడీపీలో ఇరవై మూడు పాయింట్ మూడు శాతం అప్పులుండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి అది ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతానికి పెరిగినట్లు కేంద్రం వెల్లడించింది. మరొక వైపు విభజన చట్టంలోని హామీల మేరకు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం దాదాపు ఇరవై మూడు వేల నూట పది కోట్లు ఆర్థిక సాయం చేసింది. ఇందులో రెవెన్యూ లోటు భర్తీ కింద ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు, అలాగే వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద పదిహేడు వందల యాభై కోట్లు, రాజధాని నిర్మాణం కోసం రెండు వేల ఐదు వందల కోట్లు, పోలవరం ప్రాజెక్టుకి పదమూడు వేల రెండు వందల కోట్లు కేంద్రం ఏపీకి అయితే ఇచ్చింది. నిజం చెప్పాలంటే మనకి ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు. నిజానికి ప్రత్యేక హోదా ఇస్తే ఈ రోజు మనం పడే ఈ పాట్లన్నీ ఉండేవి కాదు, ఈ దరిద్రం అంతా ఉండేది కాదు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఎంత అన్యాయం చేయాలో అంత అన్యాయం చేసింది. నిజం చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ని పట్టించుకోకపోవడానికి కారణం పెద్దగా అక్కడ ఓటు శాతం ఉండదు బీజేపీకి. పైగా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన తర్వాత ఈ ఓటికి నోటు కేసు దొరికిపోయిన తర్వాత ఆ పిలక పట్టుకొని కేంద్ర ప్రభుత్వం అల్లాడించేసింది. ఆ ఒక్క తప్పుతో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్ని గట్టిగా అడగలేకపోయాడు చంద్రబాబు నాయుడు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా బలహీన పడిపోయింది. ఈ మాటలు నిజం చెప్పాలంటే ఒప్పుకోవాలి ఈ వాస్తవాలు. ఇలాంటివే కేంద్ర ప్రభుత్వానికి చాలా ప్లస్ పాయింట్గా ఉంటాయి. నిజం చెప్పాలంటే బీజేపీలో మోడీ త్రయం ఇలాగే ఉంటుంది. వాస్తవం చెప్పుకోవాలంటే వాళ్ళకి ఎక్కడైతే సీట్లు రావో, ఓట్లు రావో ఆ రాష్ట్రాన్ని పెద్దగా పట్టించుకోరు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రాన్ని దారుణంగా మార్చేశాడు, మరో బీహార్లా మార్చేశాడు. ఎందుకంటే ఎన్ని తప్పులు చేయాలో అన్ని తప్పులు చేశాడైనా అప్పటికే ఆయన పైన అనేక కేసులు ఉన్నాయి కాబట్టి, బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి కేంద్రం దగ్గర మెడలు వంచాల్సిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు ఒక పిలక మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్నే కేంద్రం దగ్గర తాకట్టు పెట్టేశాడు. ఇష్టం వచ్చినట్లుగా అప్పులు చేసుకోవచ్చని కేంద్రం కింద మీద చూడకుండా పర్మిషన్ ఇచ్చేసింది. కేంద్రం నుంచి ఎటువంటి నిధులు రాకపోగా అప్పులు చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడంతో ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి ప్రాపర్టీని తాకట్టు పెట్టేశాడు. ఇది అడిగేవాడు ఎవడూ లేడు, అడిగినా ఎవరూ కూడా అక్కడ బ్రతికే పరిస్థితులు కూడా ఉండవు. నిజం చెప్పాలంటే ప్రతిపక్షం కూడా దీనిపై పెద్దగా ఇచ్చేయలేకపోయింది. ప్రత్యేక హోదాని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఎవరూ కూడా ప్రత్యేక హోదాని అడగలేకపోయారు, తేలేకపోయారు. సరే, అప్పటికంటే బీజేపీకి పెద్దగా వీళ్ళ అవసరం లేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం అవసరం నిజంగా బీజేపీకి చాలా ఉంది. అందుకు కాబట్టి ఇప్పుడు పదిహేను వేల కోట్లు రాజధాని నిర్మించుకోవడానికి ఇస్తున్నామని మొన్న పార్లమెంట్లో nirmala sitharaman గారు ఆర్థిక మంత్రి చెప్పారు. కానీ ఆ పదిహేను వేల కోట్లు అప్పా లేకపోతే గ్రాంటా అనేది నిర్మలా సీతారామన్ గారు కూడా స్పష్టంగా చెప్పలేదు. ప్రస్తుతానికైతే ఈ పదిహేను వేల కోట్లు ప్రత్యేక సాయంగానే ప్రకటించింది. అంతేకాకుండా అవసరమైతే అదనపు నిధులు కూడా కేటాయిస్తామంటూ నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు తప్ప దీని గురించి మాత్రం పెద్దగా క్లారిటీ ఇవ్వలేదు. నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెడుతుందంటూ టీడీపీ కూటమి అలాగే ఆంధ్రప్రదేశ్లో చాలామంది ప్రజలు కూడా, సామాన్య ప్రజానీకం కూడా సంబరపడ్డారు. అయితే విషయం ఏంటంటే ఇది పదిహేను వేల కోట్లు గ్రాంటా లేకపోతే రుణమా అనేది మాత్రం ఎవరికీ పూర్తి క్లారిటీగా అయితే ఇవ్వడం లేదు కేంద్ర ప్రభుత్వం. అయితే దీని గురించి చాలామంది నిర్మలా సీతారామన్ గారిని మీడియాతో సహా చాలామంది అడిగినప్పుడు ఆమె ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రం సహాయం చేయాల్సి ఉందని ఆమె చెప్పారు తప్ప అసలు విషయం చెప్పలేదు. ఇందులో భాగంగానే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్లు ఏపీకి ఇస్తున్నట్లు చెప్పారు. అలాగే దీనికి అదనంగా నిధులు కేటాయింపు కూడా ఉంటుందన్నారు. అలాగే ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వారిస్తారా లేదా కేంద్రం గ్రాంట్ ఇవ్వాలా అనేది చూస్తామని నిర్మలా సీతారామన్ గారు చెప్పారు ఆ రోజు. అమరావతి నిర్మాణానికి మాత్రం కేంద్రం పూర్తిగా కట్టుబడి ఉందని ఈ స్పష్టమైతే చేశారు. ఎందుకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అవసరం బీజేపీకి ఉంది కాబట్టి ఈ విషయం చెప్పారు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇవ్వచ్చు కదా నిధులు. నిధులు ఇవ్వడానికి గట్టిగా చంద్రబాబు నాయుడికి అడగడానికి అవకాశం లేదు. ఓటికి నోటు కేసు మళ్ళీ బయటికి తీసి మళ్ళీ ఆయన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. పైగా ఆయన ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రత్యేక హోదా గురించి ఏదైతే లేవనెత్తాడో ఒక అంశాన్ని, దాంతో ఇదేదో తేడా కొడుతుందని మళ్ళీ అప్పుడు నల్ల దుస్తులు నల్ల దుస్తులేసి బీజేపీకి వ్యతిరేకంగా మారాడు. అంటే కనీసం ఆయన చెప్పిన మాట మీద ఆయన కూడా నిలబడలేకపోయాడు చంద్రబాబు నాయుడు. అదే ఆయన కొంప ముంచేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పోగొట్టేలా చేసింది. సరే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది కదా, దాదాపు జనసేన తెలుగుదేశం కలిపితే పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. ఈ పద్దెనిమిది ఇప్పుడు కీలకం కేంద్రంలో. దయచేసి మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని అడగలేరు. ఇప్పుడు అడిగే అవకాశం ఉన్నా అడగలేకపోయారు. అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏ నాయకుడికి అవసరం లేదు. ఇది వాస్తవం. కానీ నిజం చెప్పాలంటే మనకున్నటువంటి ఈ నాలుగు లక్షల ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే కాదు, మనకి ఇంకా దాదాపు అన్ని ప్రాపర్టీ లెక్కలతో పాటు లాస్ట్లో కొన్ని కంపెనీల నుంచి వీళ్ళు తెచ్చినటువంటి కేంద్రం అధీనంలో లేకుండా, అంటే కేంద్రం పర్మిషన్ ఇవ్వకుండా కొన్ని అప్పులు చేశారు. అవి ఎలా అప్పులు చేశారంటే తాకట్టు పెట్టకుండా రిజిస్ట్రేషన్ చేశారు. అంటే ఆ కంపెనీలకి ఆ ల్యాండ్ని, ఆ ప్రాపర్టీని రాసేశారు. అంటే ఇప్పుడు డబ్బులు ఇస్తేనే ఆ ప్రాపర్టీ మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదనుకుంటే ఇప్పుడు వాళ్ళ పేరునే ఉంటాయి. వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇవన్నీ లెక్కలేసుకుంటే దాదాపు ఎనిమిది లక్షల కోట్ల పైగానే ఆంధ్రప్రదేశ్ అప్పులు ఉన్నాయి. ఈ విషయం ఎవరు బయటికి చెప్పడం లేదు. ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎన్నున్నాయనేది కూడా ఇంకా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా పూర్తిగా లెక్క తెలియడం లేదు. ఒక్క మాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైనా ఉంటే ఉండొచ్చు, నేను కాదన్ను, మీకు నొప్పిగా ఉంటే ఉండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు చేసిన తప్పుల గురించి నేను చెప్పాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల గురించి చెప్పాను, బీజేపీ చేసినటువంటి తప్పుల గురించి చెప్పాను. కానీ వీళ్ళందరికంటే కూడా మించిపోయి వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ విధ్వంసం, ఆంధ్రప్రదేశ్లో విధ్వంసకర పరిస్థితులు సృష్టించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనడంలో ఎలాంటి సంశయము లేదు, ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం అంతా ఇంత కాదు, మనం కోలుకోలేని దెబ్బ అది. అయితే ఐదు సంవత్సరాలు మాత్రమే పరిపాలించి దిగిపోయాడు కాబట్టి మనం కొంతవరకు ఏదో ఒకలాగా దీని నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూటమికి బీజేపీ అవసరం ఉంది కాబట్టి బీజేపీ ఎంతో కొంత ఈ విధంగా ఆర్థిక సహాయం చేస్తుంది. కానీ ఇదే గనక రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది గనక జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పార్టీల్ని సర్వనాశనం చేయడం పక్కన పెడితే రాష్ట్రంలో మరి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసేవాడో కూడా మనకి అది అంతు పట్టనటువంటి విషయం. వాళ్ళ మనసులో ఎటువంటి దురుద్దేశాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు. చాలా అంటే చాలా విధ్వంసం జరిగిపోయేది. ఏదేమైనా సరే కేంద్రం ఇప్పుడు ఇస్తున్నందుకు సంతోషపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు జరిగినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. రెండు వేల పద్నాలుగులో అంటే బీజేపీ ఇంకా అధికారంలోకి రాకముందు, అంటే ఎన్నికలకు ముందు మనం విడిపోతున్నాం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలని ఇదే బీజేపీ పదే పదిసార్లు ఆ రోజు కాంగ్రెస్ని డిమాండ్ చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. ఒకవేళ వాళ్ళు వచ్చినా ఇచ్చేవారు కాదు. అలాగే ఇస్తామన్నటువంటి బీజేపీ ఇప్పుడు మూడు సార్లు అధికారంలోకి వచ్చినా కూడా ప్రత్యేక హోదా ఇవ్వడం లేదు. అలాగని మనకే కాదు, బీహార్కి కూడా ఇవ్వలేదు. బీహార్ వాళ్ళు కూడా ప్రత్యేక హోదా ఇమ్మని అడుగుతున్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎలాగుందో మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి వేరు. కాబట్టి అప్పు అనేది అంటే మన కుటుంబంలో మనం ఒక ఐదు లక్షలు పది లక్షలు అప్పు చేస్తే ఎంత భయపడతామో, రాష్ట్రం కూడా అప్పుల పాలైపోతే నిజంగా మనకు అంతే భయం ఉండాలి. కానీ మనకు నిజానికి మందకాదులు అనుకుంటాం, కానీ ఆ భారం అంతా మనమే భరించాలి. ఎవరు భరిస్తారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏ సబ్జెక్టుపై వీడియో కావాలో చెప్పండి, నేను చేసే ప్రయత్నం అయితే చేస్తాను.